హాయ్ అండి, welcome back to Lasya Collections. This is Kavitha. ఈరోజు వచ్చేసి నేను co-ord sets కొన్ని కలెక్షన్స్ చూపిస్తున్నానండి. నయనతార గారు వేసుకున్న co-ord sets మోడల్స్ అన్నమాట. ఇవి వచ్చేసి మనకి నయనతార గారు మేడం అవుట్ఫిట్ నా బేస్ చేసుకొని చేసిన co-ord sets. టాప్ వచ్చేసి ఏ లైన్ టాప్ అండి. ప్లా కింద వచ్చేసి ప్లాజా, ప్లాజా లెంత్ వచ్చేసి థర్టీ ఎయిట్ ఇంచెస్ ఉంటుంది. టాప్ వచ్చేసి ఫార్టీ సిక్స్ ఇంచెస్ అనమాట. ప్రైస్ వచ్చేసి nine thirty five free shipping అండి. Sizes small to double X L available. Weight వచ్చేసి ఫోర్ టెన్ గ్రామ్స్ ఉంటుంది. మీకు డీటెయిల్స్ అన్నీ క్లారిటీగా చెప్పాను. Off white, maroon colour, mehndi, pastel mehndi colour and pink colour available అండి ఇన్ this collection. మీకు మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ ఈ డిస్క్రిప్షన్లో ఉన్నాయి, చూసుకోగలరు. అవర్ నెక్స్ట్ కలెక్షన్ అండి. మనకి ఇవి వచ్చేసి కోటు టైపు మోడల్స్ అండి. చాలా ఎలిగెంట్గా ఉన్నాయి చూడండి. మీకు పార్టీ వేరే అంతా కూడా ఇది. సైజెస్ వచ్చేసి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ అండి. మొత్తం ఎంబ్రాయిడింగ్ వర్క్ ఉంటుందండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా మొత్తం embroidering work plus can can కూడా ఉంటుంది ఈ డ్రెస్సెస్కి. కలర్స్ వచ్చేసి త్రీ కలర్స్ అవైలబుల్ అండి. ఓకే, ఇది up to forty two sizes వరకు స్టిచ్డ్ అయి ఉంటుందండి. ప్రైస్ వచ్చేసి three thousand three hundred ninety nine plus G S T extra ఉంటుందండి. సూపర్ కలెక్షన్ అండి. మనకి త్రీ కలర్స్లో అవైలబుల్ ఉన్నాయి. ఓకే, అసలు కోటు వచ్చి సూపర్ డిజైన్లో ఉన్నాయండి. సూపర్ అంటే సూపర్ కలెక్షన్. త్రీ కలర్స్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. ప్రతి పిక్ కూడా మీకు క్లోజప్లో కూడా చూపించాము చూడండి. వావ్, సూపర్గా ఉన్నాయి విత్ గౌన్తో. మీకు ఇక్కడ ప్రైస్ డీటెయిల్స్ కూడా క్లియారిటీగా మెన్షన్ చేసాం చూడొచ్చు. ఓకేనా? ఈరోజు ఇంకొక కలెక్షన్ కూడా చూపిస్తున్నానండి. Lehenga choli with beautiful blouse and దుప్పటాతో వచ్చిందండి. సూపర్ అంటే సూపర్గా ఉంది. సైజ్ వచ్చేసి అప్ టు ఫార్టీ టూ వరకు వస్తుందండి. మనకి ప్రైస్ వచ్చేసి ఇది five thousand three hundred ninety nine plus shipping extra ఉంటుందండి. ప్లస్ జిఎస్టీ కూడా యాడ్ అవుతుంది దీనికి. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ చేయొచ్చు. ఆర్డర్ చేయాల్సిన number six three zero two zero five four five eight nine. మీకు front view, back view and dupatta ఎలా ఉందో యాక్టివిటీస్ పిక్స్ చూపిస్తున్నాను చూడండి. అండ్ వన్ మోర్ కలెక్షన్ అండి, today last collection in this video.
ఇది కూడా సూపర్గా ఉందండి మనకి లెహంగా. ఇది అదర్ షాప్స్లో అయితే అబోవ్ ట్వంటీ ఫైవ్ కే అబోవ్నే ఉంటుంది. బట్ మన రీజనబుల్ ప్రైజెస్లో ఉంది. ఒక్కసారి మీరు కలెక్షన్ చూడండి, మీకే అర్థమైపోతుంది. బ్యూటిఫుల్ లెహంగా అండి. బ్లౌజ్ ఉంది, దుప్పట్టా ఉంది. ప్రైస్ వచ్చేసి nine thousand four hundred eighty five rupees అండి, plus three hundred extra shipping because of weight ఎక్కువ ఉంటుందండి. ప్లస్ ట్వెల్వ్ పర్సెంట్ జిఎస్టీ కూడా యాడ్ అవుతుంది. ఆర్డర్ చేయాల్సిన number six three zero two zero five four five eight nine. Okay, collection నచ్చితే కనుక మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Okay, thank you so much అండి. సూపర్ కలెక్షన్స్ చూపించాను. షార్ట్లో చూపించాలంటే కష్టం, అందుకని వీడియో రూపంలో మీ ముందుకు తీసుకొచ్చాను. చాలా thank you అండి ఇప్పుడు దాకా చూసినందుకు. Thank you so much.